Hi, welcome to Devunikathalu channel. ఈరోజు మనం తెలుసుకోబోతున్నది కాణిపాకం వినాయకుడు రహస్యం గురించి తెలుసుకుంటున్నాం. కాణిపాకం వినాయకుడు రహస్యం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చిత్తూరు జిల్లాలో ఉన్న కాణిపాకం శ్రీ Varasiddhi Vinayaka స్వామి ఆలయం అనేక అద్భుత రహస్యాలకు నిలయం. ఈరోజు మనం తెలుసుకోబోతుంది స్వయంభు విగ్రహం అంటే ఏమిటో తెలుసుకుందాం. స్వయంభు విగ్రహం అంటే మనుషులు చెక్కినది కాదు, ప్రతిష్ఠ చేసినది కాదు, స్వయంగా భూమిలో నుంచే అవతరించిన దైవ రూపం. స్వయంభు యొక్క అర్థం స్వయం అంటే తానే, భూ అంటే ఉద్భవించినది, తానే ఉద్భవించిన దేవుడు. స్వయంభు విగ్రహ ప్రత్యేకత: అటువంటి విగ్రహాల్లో దైవశక్తి అత్యంత ప్రభావవంతంగా ఉంటుందని నమ్మకం. సాధారణ ప్రతిష్ఠ అవసరం ఉండదు. ఆ స్థలమే పవిత్ర క్షేత్రంగా మారుతుంది. కాణిపాకం వినాయకుడు స్వయంభు ఉదాహరణ. నీటిలో నుంచే అవతరించిన వినాయకుడు ఎప్పటికీ నిండే తీర్థం. సంవత్సరాల కొద్దీ విగ్రహం పెరుగుతున్న విశ్వాసం. కాణిపాకం దేవాలయంపై భక్తుల విశ్వాసం. స్వయంభు విగ్రహ దర్శనం కోరికల నెరవేర్పు, అడ్డంకుల నివారణ అని అనుకుంటారు. పెరుగుతున్న వినాయక విగ్రహం. ఈ ఆలయంలోని ప్రధాన రహస్యం ప్రతి సంవత్సరం వినాయకుడి విగ్రహం కొంచెం కొంచెం పెరుగుతుందని భక్తుల నమ్మకం. పాత కవచాలు కవచాలు కమ కవచ కవచాలు ఇప్పుడు సరిపోకపోవడం దీనికి సాక్ష్యంగా చెబుతారు. ఎప్పుడు నిండే తీర్థం. విగ్రహం ఉన్న కళ్యాణి తీర్థం ఎండాకాలంలోనూ ఎప్పుడూ నీటితో నిండే ఉంటుంది. నీరు ఎక్కడి నుంచో వస్తుందో ఇప్పటికీ ఖచ్చితంగా తెలియదు. సత్యానికి నిలయం కాణిపాకం. పూర్వకాలంలో నేరాలు చేసిన వారు లేదా అబద్ధం చెప్పిన వారు ఈ తీర్థం ఎదుట ప్రమాణం చేస్తే తప్పకుండా నిజం బయటపడుతుందని నమ్మకం. అందుకే ఈ వినాయకుణ్ణి సత్య వినాయకుడు అని కూడా పిలుస్తారు. కోరిన కోరికలు తీరుతాయా అని నమ్మకం ఉంటే భక్తి శ్రద్ధతో దర్శించుకుంటే కోర్టు కేసులు, కుటుంబ సమస్యలు, ఉద్యోగ అడ్డంకులు వంటివి తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. కాణిపాకం వినాయకుడంటే భక్తికి పరీక్ష కాదు, నమ్మకానికి ఫలితం ఇచ్చే దేవుడు అని అంటారు.
ఈ స్టోరీ కానీ మీకు నచ్చినట్లయితే Devunikathalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please like and share and subscribe to my channel. Thanks for watching.